Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో ప్రేయర్కి వెళ్ళి వచ్చి టూ అయిందనమాట. ప్రేయర్కి వెళ్ళి వచ్చేసరికి టూ టూ థర్టీ ఆ టైం అయింది. వచ్చి అన్నం వండి తిని పడుకునేసరికి త్రీ అయిందనమాట. అలా పడుకున్నాను. మా నాన్న అమ్మ వాళ్ళందరూ ఏమో గడ్డికి వెళ్ళారనమాట. మా నాన్న సడన్గా వచ్చి హారన్ కొట్టారు. బయటకు వచ్చేసరికి ఫుల్గా మబ్బు పట్టింది, చల్లటి గాలి వస్తుంది, మీకు కనిపిస్తూనే ఉంది చూడండి వీడియోలో ఎలా పట్టిందో మబ్బు. ఎండ అయితే ఫుల్ కొట్టింది అనమాట. మేము ప్రేయర్కి వెళ్ళాక అక్కడ ఒక చిన్న జల్లులాగా పడ్డది, మళ్ళీ ఆగిపోయింది, మళ్ళీ ఎండ కొడుతూ ఉంది. సో వీటికి గడ్డి లేదు కదా అని గడ్డి పెట్టడానికి అయితే వచ్చాను. వచ్చేసరికి ఇంటి వెనక చల్లటి గాలి, బాగా మబ్బు పట్టి బాగా ఉరుముతుందనమాట. చూడండి ఎట్లా పట్టిందో మబ్బు అయితే. ఇక వర్షం ఒక టూ త్రీ డేస్ వరకు పడదులే అని అనుకున్నాను, కానీ పడుతూనే ఉంది. కొంచెం పచ్చిగడ్డి ఉండేసరికి వేసేసాను, తింటున్నాయి. ఎందుకంటే అటైతే బాగా పట్టిందనమాట. ఎంత నల్లగా పట్టిందో చూడండి. అక్కడ పేడ ఉండేసరికి తీసి బొచ్చులో పెట్టి ఇటు పెట్టాను అనమాట. మళ్ళీ గడ్డి వేయడానికి కుదరదనేసి తీసి గడ్డి పెట్టేశాను. మరి వర్షం పడుతుందో లేదోలే కానీ ఉరమడం అయితే ఫుల్గా ఉరుముతుంది అనమాట. కొంచెం ఆరిందిలే అనుకున్నా, మామూలుగా ఆరిందిలేండి, మరి అంత లేకుండా ఆరింది. ఇక్కడ చూడండి, పొద్దున్న బాగా బురద బురద ఉండే, బట్ ఎండకి ఆరింది. ఆరింది అనుకునే లోపే మళ్ళీ వర్షము స్టార్ట్ అయ్యేటట్టుంది. మరి వర్షం పడుతుందో ఏంటో కానీ తెలియదులే కానీ మబ్బు అయితే బాగా పట్టి ఉరుముతుందన్నమాట. సో చూడాలి.
కొంచెం గడ్డి ఉంచాను. మళ్ళీ అమ్మ వాళ్ళు వచ్చేసరికి సాయంత్రం అవుతుంది కదా, లేట్ అవుతుంది, గడ్డి తొందరగా తెస్తారో తేరో అని పాలు తీయడం వరకు అయితే కొంచెం ఉంచాను. ఇదిగోండి, పాలు తీయడం వరకు కొంచెం ఉంచాను, ఎందుకన్నా మంచిది మన జాగ్రత్త అన్నట్టు. మళ్ళీ గడ్డి లేకపోతే మళ్ళీ అవి పాలు ఇవ్వవు కదా. ఇంకా ఇది ఉందా ఈవిడ గారు, ఈవిడ గారు అయితే పడవడానికే వస్తుంది గడ్డి లేకపోతే. అంటే పడవడానికంటే తలను ఊరికే కాళ్ళని పైకి లేపుతూ ఉంటుంది అనమాట, తంతా ఉంటుంది, కాలు పైకి ఎత్తుతూ ఉంటుంది పాలు తీయనీయకుండా. అందుకనేసే ఉంచా అనమాట. వస్తారులే అంతలోకి నాన్న వాళ్ళు కూడా, ఎందుకంటే మబ్బు పట్టింది కదా ఉండరు. మబ్బు పట్టిందంటే మా నాన్న మా నా మా అమ్మ వినకపోయినా మా నాన్న తిడతా ఉంటారు అనమాట. సో వాళ్ళు వచ్చేలోకి ఇంట్లో పనులు అయితే చేసేసుకుంటాను. ఇంట్లో పనులు త్వరగా త్వరగా చేసేసుకొని ఇటైతే వస్తాను. వచ్చి మళ్ళీ గేదెల దగ్గర పేడ తీయాలి, ఊడవాలి కదా, మళ్ళీ వీటికి కుడితి పెట్టాలి, వాటిని కడగాలి. ఇంకా ఫుల్ టైం ఇక్కడే సరిపోతూ ఉంటుంది అనమాట. అట్లా పడుకున్నాను, కొద్దిసేపు పడుకుని లేచి పని చేద్దాం అనేసి అనుకున్నా. ఇంకెక్కడ ఫుల్గా ఉరుము ఉరుముతా ఉంది, చల్లటి గాలి వస్తూ ఉంది. ఇంట్లో కన్నా బయటే చల్లగా ఉందన్నమాట, అంత చల్లగా ఉంది, ఏసీ కూడా పనికిరాదు, అంత చల్లగా ఉందన్నమాట. సో అదే ఈరోజు వీడియో అయితే. ఇక అమ్మ వాళ్ళు వచ్చేసరికి నేను ఇక పనులన్నీ చేసుకొని ఉండాలి. మస్తు అయితే ఉరమడం అయితే ఫుల్ ఉరుముతుంది. ఛే ఛే అరే మబ్బు మీకు మీరు మీరైతే చూస్తూనే ఉన్నారు, మబ్బు అయితే ఏ విధంగా పట్టిందో, ఫుల్గా పట్టిందనమాట. ఎంత పెద్ద వర్షం వస్తుందో ఏమోలే కానీ మంచిగా పడుకునేసరికి లేపింది నన్ను, ఈ ఉరుములే లేపినాయి నన్ను అనమాట. నాకు వర్షం పడితే ఎంత చికాకు అనిపిస్తుందో అసలు, చిరాకు అనిపిస్తుంది.
ఇది దీన్ని బయట కట్టేస్తే బురద చేస్తుంది అనేసి గచ్చు మీద కట్టేస్తుంది. గచ్చు మీద కట్టేస్తామంటే గచ్చు మీద కూడా పేడేస్తుంది, ఆ పేడలో పొర్లుతుంది అన్నమాట. అంత సక్కనమ్మ ఈమె అట్లా చేస్తుంది. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మా అమ్మ పాలు తీసే వీడియో కావాలంటున్నారు. సో పెడతాను, ఎందుకంటే మా అమ్మ ఉండట్లేదు. నేను పాలు తీయడం అయిపోయిన తర్వాతకి సిక్స్ థర్టీకి నేను ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా పాలు తీసేస్తాను మార్నింగ్. ఈవినింగ్ కానీ ఏ టైం అయినా కానీ మార్నింగ్ అయితే సిక్స్ కల్లా తీసేస్తాను. ఇక ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ కల్లా క్లోజ్ చేసేసి ఫైవ్కే క్లోజ్ చేసేస్తాను అనమాట. కాకపోతే మా అమ్మ ఏమో చేనుకి వెళ్తుంది కదా, లేట్ లేట్గా వస్తుంది అనమాట. సో మ్యాక్సిమం మా అమ్మతో పాలు తీసే వీడియో అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో కోప్పడబాకండి, అరవకండి, ఓకేనా? నన్ను తిట్టుకోకండి. మా అమ్మ వస్తే కనుక ఖచ్చితంగా మా అమ్మతో నేను పాలు పాలు తీసే వీడియో మా అమ్మతో చేయిస్తాను, పాలు తీపిస్తాను. నేను వీడియో చేస్తాను, మా అమ్మ చేతిలో పాలు తీపిచ్చన్నా నేనన్నా వీడియో తీస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? సో కొంచెం వెయిట్ చేయండి, ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేస్తాను అన్నమాట. సో ఇవైతే తింటున్నాయి, నేనైతే లోపలికి వెళ్ళి ఇంట్లో పనులు అయితే చూసుకుంటాను, ఓకేనా? బాయ్ మరి.